రాజీ, ఈరోజు ఏం కూర చేస్తున్నావు?
బావా ఈరోజా కందనకాయల ఫ్రై.
ఇంతాక కందనకాయలను కార్జాలు తీసుకొచ్చా కదా సాస్ బాబు కోసం,
అవును బావా, అవే ఫ్రై చేయబోతున్నా.
ఇంకా అవ్వలేదా?
అవ్వలేదు బావా.
తొందరగాని.
సరే, ముందుగా అయితే కందనకాయలు అయితే కడిగి శుభ్రంగా పెట్టేసాను. అవైతే బాగా ఉడకబెట్టాలి. బాగా ఉడికిన తర్వాత ఆయిల్ ఫ్రై చేసి టమాటా పచ్చిమిరపకాయ ఉల్లిగడ్డలు అయితే పేస్ట్ చేసాను.
పేస్ట్ అది. సో ఓకే. అవును, కూర చేయబోతున్నా, ఫ్రై చేయబోతున్నావా?
ఫ్రై
ఫ్రై అయితే మరి ఇది గుజ్జు ఎందుకు మనకి అవసరమా?
ఇది అవసరం, నేను కొంచెం కొత్తగా చేయబోతున్నా. అంటే ఇంకా ఫ్రై అంటే మనం మొత్తం ముక్కలే తింటాము, ఇప్పుడు అన్నంలో కూడా కలుపుకొని తింటానికి.
సరే కానీ మరి అదేలే, అట్టయితే బెనిఫిట్గా ఉంటుందిలే. బెటర్ నువ్వు కూర వండలేదు కదా.
పాలు మా నాయనమ్మ అయితే పాలు పంపించింది అమ్మోళ్ళు, పాలు కాబట్టి పక్కన పెట్టా.
తోడే ఒకసారి మర్చిపోతామే మళ్ళీ.
తాగొద్దు నీకు ఇచ్చి పిల్లలకు కూడా తాగుతా.
సరే ఆ పని చేద్దాం.
ముందుగా అయితే ఇంకా కందనకాయలు అయితే బాగా ఉడకబెట్టేసుకున్నాం, ఉప్పు వేసుకొని
రాజే, ఏం వేసే దాంట్లో?
సాల్ట్ వేసి ఉడకబెడుతున్నాయి. బాగా ఉడికిన తర్వాత ఫ్రై చేసుకోవచ్చు.
సరే మరి. సుహాసిని ఏం చేస్తున్నారు అన్న చెల్లి ఇద్దరు? సాస్ బాబు రోజు స్కూల్కి వెళ్ళావా? ఏం చెప్పారు స్కూల్లో? వాళ్ళు చెప్పారా? ఒకటి రెండు చెప్పలా? చెప్పలేదా? సుహాసిని ఏమి ఎప్పుడు ఫేస్ చూపేదండి. ఏం చేస్తున్నావా మౌ? ఇటు చూడు ఇటు చూడు సుహాసిని. అబ్బో పువ్వు తింటుంది, గులాబ్ పువ్వు. తీ పిల్లలకి పెట్టావా అన్నం? మరి అన్నం పెట్టావా?
ఎప్పుడు తిన్నారు? ఇందాకలా మనం పొద్దున్న కేరళ చేసుకున్నాం కదా, అవి తిన్నారు.
అయిపోయి గ్యార్లాన్ని పెట్టావుగా.
తిన్నారు.
ఇక ప్రార్థన అనుకుంటే ఇలా
శుక్రవారంగా ప్రార్థన ఉంది, వెళ్ళాలి.
తొందరగాని మరి చేసి ప్రార్థనకి వెళ్దాం మరి.
సరే.
రాజీ, వీళ్ళు నైట్ అయినా చూడు అసలు భయం లేకుండా సుహాసిని ఎంత చక్క కూర్చొని ఆట ఆడుకుంటుందో. వాళ్ళ అన్నీ ఆట ఆడుకుంటున్నాడు కదా, వాడు ఆట చూసుకుంటా అసలు నవ్వుతూ ఉంది. అమ్మాయికి రకారు ఏ ఏ ఏ అట్ట అనుకోదమ్మా, తప్పు నానా. అమ్మాయికి బుడ్డ అమ్మాయికి కారు నీ కారు జీబు ఆట ఆడుకునేది. Very good boy. లక్క లక్క లాగ్గోదు పడతావు. అయ్యా ఇప్పుడు ఏడ్చిద్దరు అమ్మాయో.
ముక్కలు మొత్తం అయితే బాగా ఉడకబెట్టేసుకున్నాం కదండి. ఉడకబెట్టుకున్నాయి అయితే మళ్ళీ ఆయిల్ ఫ్రై చేసుకోవాలి.
మొదలుపెట్టావుగా దగ్గర ఉండి కాకు కొంతసేపు అవి పేలుతా ఉంటా.
ముక్కలు అయితే బాగా ఫ్రై అయినాయి కదండి. ఇంక ఫ్రై అయిన ముక్కలేమో పక్కకు తీసేసుకొని ఇంకా మసాలా మొత్తం అయితే మళ్ళీ తాలింపు వేసేసుకుందాం. నూనె అయితే బాగా వేడైంది కదండి. కొబ్బరి, అల్లం చిన్నులపాయ పేస్ట్, కరివేపాకు వేసుకుందాం. తర్వాత టమాటా పచ్చిమిరపకాయలు పేస్ట్ వేసుకుందాం, ఉల్లిపాయల పేస్ట్ అవి వేసుకున్న తర్వాత కరివేపాకును కొత్తిమీర అయితే మళ్ళీ మిక్సీ పట్టేస్తానండి. ఇంకా పేస్ట్ కూడా వేసుకుందాం. కొద్దిగా కారం వేసుకుందాం. కారం వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుందాం. మొత్తం వేసుకున్న తర్వాత కలిపి వేసుకుందామండి. ఇంక ఈ కారం మొత్తం పచ్చి వాసన పోయేంత వరకు అయితే బాగా ఇంకా వేపుకోవాలి. బాగా వేగిన తర్వాత ఇంకా ఇందాకలైతే లివర్ల ఫ్రై మొత్తం అయితే బాగా ఆయిల్ అయితే ఫ్రై చేసాం కదండి. ఇంకా అవి మళ్ళీ ఇట్లా వేసుకొని ఫ్రై చేసుకుందాం. 5 నిమిషాల తర్వాత చూద్దామండి. మూత పెట్టేసుకుందాం.
రాజకుమారే ఎంతవరకు వచ్చింది?
అవింది బావా.
చాలా వరకు వచ్చిందిగా. అసలు కూరలు చేయాలని నీ తర్వాత రాజు ఎవరైనా కానీ అటు పొగడాలే.
ఆహా, అంత వద్దులే. బాగా ఇంకా మనకి మసాలా అయితే బాగా వేగింది కదండి. అంతా వేగిన తర్వాత ఇంకా వేయించి పక్కన పెట్టుకున్న ఇంకా లివర్లు వేసుకుందాం.
కూర బాగా కుదిరింది రాజు ఇది. ఉప్పు కారం పసుపు ఇవన్నీ చేసిన తర్వాత అది కాక ఈ మధ్య నువ్వు ఎప్పుడు కూరగాయలు కట్ చేసి చేసేదాన్ని, ఈ మధ్య అన్ని మిక్సీ పట్టి వేస్తున్నావు గ్రేవీగా.
లుక్ వచ్చిందంటవా? గ్రేవీగా ఉంటే ఒక ముద్ద కలిసి వచ్చిద్ది. ఒక ముద్ద కలుపుకున్నా కానీ అన్నం మొత్తం కలిసిద్ది.
అదే నీ ఫార్ములా,
బాగుండిద్ది.
చాలా బాగుంది.
ఇంకా మొత్తం అయితే ఇంకా నూనెలో ఫ్రై చేసిన లివర్ ఫ్రై కూడా వేసాం కదండి. ఇంక మనకైతే కర్రీ కాదు ఫ్రై కాదండి, చాలా బాగుండిద్ది. కర్రీనా ఫ్రైనా బాబా? ఇది గ్రేవీ చాలా బాగుందండి.
ఇదా గ్రేవీ. ఇది
ఇంకా కొంచెం వేసుకున్నా కానీ ఇంకా అన్నంలో బాగా కలిసిపోయిద్ది.
చపాతీలు కూడా చాలా బాగుంటుంది.
అవును,
చపాతీ పుల్కా అలాంటి వాటిలో
కర్రీ చేయడం అయితే ఇంకా అయిపోయిందండి. ఇంక మూత పెట్టేసుకొని ఇంక బావకైతే ఇంక భోజనం పెట్టేద్దాం.
అయిపోయినట్టే ఇంకా ఓ 10 నిమిషాలు ఉంచి అట్టయితే.
అయిపోయింది. సరే.
రాజీ కూర అయినట్టే కనుక భోజనం వడ్డించు మరి.
అయింది బావా.
ఇంకా ఇక్కడ తిందాం పంచలో అందరం.
సరే నువ్వు తిను, నేను చర్చికి వెళ్తా.
చర్చికి వెళ్తావా? సరే మాకు పెట్టు.
సరే
రాజీ తీసురా. ఏం అన్నం చల్లగా ఉంది?
పొద్దున.
పొద్దునా? ఇంత అన్నం ఎందుకు వండుకున్నావు? తక్కువ వండుకో.
మధ్యాహ్నం గ్యారెలు చేస్తాంగా, ఎవరు తినలేదు.
ఆహా, మధ్యాహ్నం గారెలు చేసినప్పుడు ఇంకెవరు తినలేదు కదా.
నేను వెళ్తున్నా.
నేను కూడా వస్తా ప్రార్థనకి, నువ్వు పిల్లల్ని తీసుకుని వెళ్ళు.
నేను ఆ బుడ్డమ్మాయిని తీసుకొని పోతున్నా, సాస్ గారిని తీసుకుంటా నువ్వు.
సరే మరి. సాసరా అన్నం తిందా? ఇదిగో అమ్మ కూర చబ్బాలి వేసిందిరా, సూపర్గా ఉంది.
తినరా అన్నం.
రానా
వెళ్తున్నా.
వెళ్ళు, జాగ్రత్తకి వెళ్ళు, పిల్లల్ని తీసుకుని పో. అమ్మతో పడిపో, నన్ను నువ్వు గడపో. నేనా? నేను భోజనం చేసి వస్తా పో.
సాస్ గడు చూడండి, భయం లేకుండా అట్టుపోతున్నాడప్పా. చర్చి కాడికైతే వచ్చాము. పా ఇటు ఇటు ఇటు.
నన్ను దాచి ఉన్నావు, నన్ను నీలో చూచుకున్నావు, నన్ను దాచి ఉన్నావు.
అంకుల్
హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. ఎందుకు
అమ్మాయి
నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా.
అల్ల.